Jai shree Ram, Jai shree Ram, జై hanuman. మనం ఊహ తెలిసినప్పటి నుంచి ఎప్పుడు భయం వేసినా ప్రతి ఒక్కరూ తలుచుకునే మొదటి పేరు hanuman. మనకి ఎలాంటి సమస్య ఉన్నా, ఎంత భయం ఉన్నా, నెగటివ్ థాట్స్ ఉన్నా, ఎలాంటి దోషాలున్నా అన్నిటి నుంచి మనల్ని రక్షించగలిగే శక్తివంతుడు hanuman. ఈ hanuman సంకల్పాన్ని ఇంత డీటెయిల్గా మీకు ఎవరైనా చెప్పారా లేదా అని నాకు తెలియదు. నా అనుభవానికి ఎంత తెలుసో అంత మీతో పంచుకుంటాను. మీరు కూడా hanuman సంకల్పాన్ని చేయాలనుకుంటే కామెంట్స్లో ఓం హనుమతే నమః అని చెప్పండి. hanuman సంకల్పాన్ని చేయడం వల్ల చాలా లాభాలు ఉంటాయి. మీకు భయాలు తొలగిపోయి ధైర్యం పెరుగుతుంది, విజయం లభిస్తుంది, నెగటివ్ ఎనర్జీస్ పోతాయి, చేతబడి లాంటి సమస్యలున్నా తీరిపోతాయి. మీరు చేసే ప్రతి పనిలో మీకు దేవుని సహాయం లభిస్తుంది. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి, మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది, క్రమశిక్షణ మరింత పెరుగుతుంది. ఇది మీ పూర్వ కర్మలను నాశనం చేయదు, కానీ మీరు వాటిని వేగంగా అధిగమించేలా చేస్తుంది. దానివల్ల మీకు వేగంగా మంచి రోజులు వస్తాయి. శత్రుబాధలు, దృష్టి దోషాలు పోతాయి. శనివారం చేసే వాళ్ళకి శని ప్రభావం తగ్గుతుంది. రాహుకేతు దోషాలున్నా తొలగిపోతాయి. hanuman సంకల్పం వలన మీ దృష్టి, ధృతి, మతి, దాక్ష్యం మెరుగవుతాయి. దృష్టి అంటే మీపై పడే దృష్టి, మీరు చూసే దృష్టి. ధృతి అంటే మానసిక శక్తి, మతి అంటే మీ ఆలోచన విధానం, దాక్ష్యం అంటే మీ పనితనం, సమర్థత. ఇవన్నీ చక్కబడతాయి. మీకు ఏవైనా చెడు లక్షణాలు ఉంటే అవి కూడా పోతాయి. మీ మైండ్ స్టెబిలిటీ పెరుగుతుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది, మానసిక ఆందోళన తొలగిపోతుంది. చదువు, ఉద్యోగం, వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. అన్నిటికంటే ముఖ్యంగా అత్యవసర పరిస్థితుల్లో ఉన్నప్పుడు హనుమంతుడిని పిలిస్తే ఆలస్యం చేయకుండా వచ్చి సహాయం చేస్తారు. hanuman సంకల్పం అంటే 11 రోజుల పాటు hanuman chalisa చదివి మన కోరిక చెప్పుకుంటే హనుమంతుడు మన కోరికలన్నీ తీరుస్తారు అని నమ్మకం. అయితే hanuman chalisa చదివేయడమే కదా, గూగుల్లో దొరుకుతుంది, ఈజీగా ఎలాగోలా చదివేసి కోరికలు తీరిపోవాలని ఆశపడిపోకుండా దీనికి చాలా నియమాలు, నిష్టలు ఉంటాయి, అవి కూడా పాటించాలి. hanuman సంకల్పం చాలా కష్టతరమైన ప్రక్రియ. దీన్ని 10 మంది చేస్తే పూర్తిగా ముగించే వాళ్ళు ఇద్దరో ముగ్గురో ఉంటారు. చాలా ఆటంకాలు ఎదురవుతాయి, అయినప్పటికీ వాటిని అధిగమించి చేయాల్సి ఉంటుంది. అయితే మీరు hanuman సంకల్పాన్ని ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, అసలు ఇది ఎలా మొదలైందో కూడా తెలుసుకోవాలి. ఏమీ తెలియకుండా గుడ్డిగా ఎవరో చెప్పారని చేస్తే మీరే ప్రాబ్లమ్స్లో పడతారు. hanuman chalisa అనేది చాలా శక్తివంతమైంది. అది ఒక్కసారి చదివితేనే మీలో చాలా శక్తిని కూడబెడుతుంది. అలాంటిది 11 సార్లు చదవాలంటే ఆ శక్తిని తట్టుకునేలా మీ శరీరాన్ని తయారు చేయడం చాలా అవసరం. hanuman సంకల్పం చాలా కఠినంగా ఉంటుంది. ఈ రోజున్న ఆధునిక ప్రపంచానికి చాలా కష్టమైన సాధన. కానీ ఒక్కసారి చేస్తే మీ జీవన విధానమే పూర్తిగా మారిపోతుంది. కాబట్టి మొదటి నుంచి ప్రతి విషయాన్ని చెప్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినండి. hanuman చాలీసాని మన దేశంలోనే కాకుండా ప్రపంచంలో చాలా చోట్లలో కొన్ని కోట్ల మంది ప్రజలు ప్రతిరోజు వింటారు, పాడుతుంటారు. మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది, hanuman chalisa రాసింది శ్రీరాముని పరమ భక్తుడు, కవి అయిన తులసీదాస్ గారు అని.
ఆయన ఈ hanuman chalisa ని 16వ శతాబ్దంలో ఆవాది భాషలో రాశారు. మన తెలుగులో తెలంగాణ తెలుగు అని, చిత్తూరు తెలుగు అని, ఆంధ్ర తెలుగు అని యాసలు ఎలా ఉంటాయో అలాగే ఆవాది అనేది హిందీ భాషలో ఒక యాస. hanuman chalisa లో మొత్తం 40 చౌపాయిలు ఉంటాయి. హిందీలో 40ని చాలీస్ అంటారు, అందుకే దీన్ని hanuman chalisa అన్నారు. ఈ 40 చౌపాయిలు మొదలయ్యే ముందు 2 దోహాలు, పూర్తయిపోయాక ఒక దోహా ఉంటుంది. ఏదైనా ఒక కవిత్వాన్ని లేదా పద్యాన్ని 2 వరుసల్లో రాస్తే దోహా అంటారు, 4 వరుసల్లో రాస్తే చౌపాయి అంటారు. hanuman chalisa ని రాసింది హిందీలో అయినప్పటికీ 18వ శతాబ్దం వచ్చేసరికి ప్రపంచం నలుమూలలా బాగానే విస్తరించింది. ప్రతి హిందూ కుటుంబంలో తెలిసింది. ఒక భక్తుడు రాసిన శ్లోకమైన పద్యమైన అంతలా విస్తరించిందంటే అది ఎంత శక్తివంతమైందో మనం అర్థం చేసుకోవాలి. ఈ hanuman chalisa అంతలా ప్రసిద్ధి చెందడానికి ఒక కథే ఉంది. మనం hanuman sankalpam చేసే ముందు ఇది ఎంత శక్తివంతమైందో మీకు అర్థమైతే మీరు దీన్ని ఎందుకు చేయాలో తెలుస్తుంది. ఈ కథను వీలైనంత చిన్నగా చెప్తాను, వినండి. 16వ శతాబ్దంలో ఒకసారి తులసీదాస్ గారు తీర్థయాత్రలకు వెళ్ళే సమయంలో పండరీపురం చేరుకున్నారు. ఇది మహారాష్ట్రలోని సోలాపూర్ దగ్గరలో ఉండే ఒక గ్రామం. అక్కడ కొన్ని రోజులు బస చేశారు. ప్రతిరోజులాగే ఒకరోజు చంద్రభాగ నదిలో స్నానం చేసి పాండురంగడిని ప్రార్థిస్తూ ఆ నది ఒడ్డున కూర్చున్నారు. అదే సమయంలో ఒక గుడ్డివాడు వాళ్ళ ఇంట్లో గొడవపడి వచ్చి ఆ నదిలో దూకి ఆత్మహత్య చేసుకోవాలి అనుకున్నాడు. అలా నడుస్తున్న గుడ్డివాడి కాళ్ళు ధ్యానంలో ఉన్న తులసీదాస్కి తగిలి కింద పడిపోయాడు. వెంటనే తులసీదాస్ ఆ గుడ్డివాడిని పైకి లేపి హగ్ చేసుకుని, బాబు నన్ను క్షమించు, నీ దారికి అడ్డున్నాను, నీ దయ నాపై చూపించు, ఇటు చూడు అన్నాడు. అంతే, ఆ గుడ్డివాడికి చూపు వచ్చింది. ఆ గుడ్డివాడు బాగా ఆనందపడిపోయి తులసీదాస్ కాళ్ళపైన పడి ఇలా అన్నాడు, స్వామి, మీరు నాకు చూపును ప్రసాదించారు, మీరు సాక్షాత్తు ఆ పాండురంగడే అని. అప్పుడు తులసీదాస్ గారు అన్నారు, బాబు, ఇది నా మహిమ కాదు, నేను మామూలు మనిషిని, ఆ భగవంతుడి అనుగ్రహం నీకు కలిగింది, అది నీ అదృష్టం, ఇక నీ జీవితం అంతా ఆ దేవుడిని ధ్యానించుకో అన్నాడు. ఈ విషయం ఆ టైంలో భారతదేశాన్ని పాలిస్తున్న అక్బర్ బాద్షాకి తెలిసింది. తులసీదాస్ని అతని దర్బార్కు పిలుపు చేశారు. అప్పుడు తులసీదాస్ వచ్చాక అక్బర్ అన్నారు, మీరు మీ మహిమల్ని చూపించి మేమిచ్చే బహుమానం తీసుకెళ్ళండి అన్నారు. దానికి తులసీదాస్ ఇలా అన్నారు, అయ్యా, నేను సామాన్య మనిషినే, నాకు ఎలాంటి మహిమలు లేవు. ఒకవేళ ఏమైనా మహిమలు జరిగితే అవి శ్రీరామచంద్రుడి మహిమలే కానీ నావి కాదు అన్నాడు. ఇది విని అక్బర్కి కోపం వచ్చింది. తన ఆజ్ఞను పాటించలేదు అని అక్బర్ భటుల్ని పిలిచి తులసీదాస్ని కొరడాలతో కొట్టి శిక్షించమన్నాడు. తులసీదాస్ రెండు చేతులు జోడించి శ్రీరామనామ స్మరణ చేశారు. భటుల చేతుల్లోని కొరడాలు లేచినవి లేచినట్టే ఉండిపోయాయి. దర్బారులో ఒక్కసారిగా వేలల్లో కోతులు వచ్చేసి అక్బర్తో సహా భటుల్ని అక్కడున్న వారందరినీ ఆ కోతులు చుట్టుముట్టేశాయి. వాటి చూపులతో అరుపులతో భయపెట్టాయి. ఏ ఒక్కరిని ఎక్కడా కదలనీయకుండా చేశాయి. అక్బర్ పూర్తిగా భయపడిపోయి దిక్కుతోచని స్థితిలో ఉండిపోయారు.
తన తప్పు తెలుసుకుని తులసిదాస్ పాదాలపైన పడి క్షమాపణ అడిగారు. కానీ తులసిదాస్కి అర్థం కాలేదు అసలు అక్బర్ ఎందుకు తన కాళ్ళపైన పడ్డాడని. అప్పుడు అక్బర్తో ఇలా అడిగితే అక్బర్ మొత్తం వివరించారు. కానీ తులసిదాస్ అతనికి ఒక్క కోతి కూడా కనబడలేదని చెప్పారు. తులసిదాస్ గారు వెంటనే అతని పూర్తి భక్తితో ఒకసారి హనుమంతుణ్ణి ప్రార్థించారు. స్వామి, ఇక్కడ అందరికీ దర్శనమిచ్చావు, నా మీద మాత్రం నీకు దయలేదా అని బాధతో హనుమంతుడిని 40 చౌపాయిలు స్తుతి చేసి తన భక్తిని చాటుకున్నాడు. ఆ తర్వాత ఆంజనేయుడు అతనికి దర్శనమిచ్చారు. తులసిదాస్ చెప్పిన ఈ 40 పద్యాలే ఇప్పుడు మనం hanuman chalisaగా చెప్పుకుంటున్నాం. చూసారా, భక్తితో ఒక్కసారి hanuman chalisa పఠిస్తేనే సాక్షాత్తు హనుమంతుడే వచ్చి దర్శనం ఇచ్చారు. శ్రీ రామనామ స్మరణ చేస్తేనే వచ్చి సహాయం చేశారు. ఇప్పుడు అర్థమైందా hanuman chalisa చదవడం వల్ల ఎంత మంచి జరుగుతుందో? అయితే ఈ hanuman chalisa 18వ శతాబ్దంలో బాగా ప్రసిద్ధి చెంది అప్పటికి హిందీలో బాగానే ప్రాచుర్యం పొందింది. కానీ తరువాత ఇతర భాషల్లో కూడా అనువాదం చేశారు. కానీ ఇప్పటికీ హిందీ భాషలోనే ఎక్కువ మంది దీన్ని వింటారు, పాడుతారు. ఒకసారి hanuman chalisa భక్తితో నిష్ఠతో చదవడం వలన మన శరీరంలో చాలా శక్తి కేంద్రీకృతం అవుతుంది. మనకి చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దానివల్ల చాలా ధైర్యం, ఆత్మస్థైర్యం వస్తుంది. ఎలాంటి కష్టాలున్నా మీకు మీరే అధిగమించగలిగే శక్తి వస్తుంది. ఎలాంటి దోషాలున్నా పూర్తిగా తొలగిపోతాయి. మీ శరీరం, మనస్సు, ఆత్మ బాగా శక్తిని పుంజుకొని మీ శరీరం చాలా వేడెక్కుతుంది. అదే hanuman sankalpam పూర్తి భక్తితో నిష్ట నియమాలతో చేస్తే 11 సార్లు చదవడం వలన మీరు ఇంకెంత శక్తిని పోగు చేసుకుంటారో మీరే ఊహించుకోండి. దాన్ని తట్టుకునేలా మీ శరీరాన్ని తయారు చేయడం చాలా అవసరం. దానికి మీరు వీలైనంత ప్రశాంతంగా, సాత్వికంగా ఉండడం అవసరం. అది ఎలా చేయాలో కూడా ఈ వీడియోలో చెప్తాను. hanuman సంకల్పాన్ని మనం 3 రోజులు కానీ, 5 రోజులు కానీ, 7 రోజులు కానీ, 11 రోజులు కానీ, 21 రోజులు కానీ, 41 రోజులు కానీ చేయవచ్చు. ఎక్కువ మంది 11 రోజులు చేస్తుంటారు కాబట్టి నేను మాట్లాడే ప్రతిసారి 11 సార్లు చేసుకోవడం కోసం వివరణిస్తాను. ఇంకా తక్కువ సార్లు లేదా ఎక్కువ సార్లు చేసేవారు కూడా ఇవే పాటించవచ్చు. అయితే ఈ 11 రోజుల్లో ప్రతిరోజు పొద్దున్నే 11 సార్లు hanuman chalisa పఠించాలని చెప్తుంటారు. కానీ అది మీ శక్తికి తగ్గట్టు 3 సార్లు కానీ, 5 సార్లు కానీ, 7 సార్లు కానీ, 11 సార్లు కానీ పఠించవచ్చు. 11 సార్లే చెప్పాలనే నియమం ఎక్కడా లేదు. కానీ ఎక్కువ సార్లు చెప్పడం వల్ల మీకు ఏకాగ్రత బాగా పెరుగుతుంది. hanuman sankalpam ఎవరు చేయవచ్చు? సాధారణంగా hanuman chalisa ఎవరైనా చదవచ్చు. కానీ hanuman sankalpam చేయాలంటే మనకి ఖచ్చితంగా ఒక సమస్య కానీ కోరిక కానీ ఉండాలి. సంకల్పం చేసుకోవాలంటే మనం దేవుడితో ఖచ్చితంగా మనకేం కావాలో చెప్పుకోవడం చాలా అవసరం. మీకు ఉద్యోగం కావాలన్నా, ఏదైనా సమస్య తొలగిపోవాలన్నా, శనిదోష నివారణ కావాలన్నా hanuman sankalpam చేయవచ్చు. అలాగే చాలామంది అంటారు హనుమంతుడిని కేవలం బ్రహ్మచారులే పూజించాలి అని, లేదా మగవాళ్ళే చేయాలి అని. కానీ అలాంటిదేం లేదు. hanuman సంకల్పాన్ని పురుషులైనా స్త్రీలైనా ఎవరైనా చేయవచ్చు. ఏ వయసు వారైనా చేయవచ్చు. ఎలాంటి సమస్య కోసమైనా చేయవచ్చు. కానీ మన ఆలోచన బాగుండాలి. ఒక మంచి జరగడం కోసం చేయాలి. కానీ ఒకరికి కీడు చేయాలనో లేదా బాధ పెట్టడానికో చేయకూడదు. అలా చేస్తే మీరే కష్టాల పాలవుతారు. అలాగే చాలామందికి ప్రశ్న ఉండొచ్చు, 7 రోజులు 11 రోజులు చేసేవారికి పర్లేదు, కానీ 21 రోజులు కానీ 41 రోజులు కానీ సంకల్పాన్ని చేసే స్త్రీలకు స్త్రీల సమస్య కారణంగా ప్రతిరోజు చేయలేరు. మధ్యలో ఆటంకాలు రావచ్చు. అప్పుడు సంకల్పం ఆగిపోతుంది కదా అని భయపడతారు. ఆ సమస్య వచ్చినప్పుడు హనుమంతుడిని మనసులో తలుచుకొని ఇలా చెప్పుకోండి: స్వామి, ఈ శరీర ధర్మం వలన నేను ఈ సంకల్పాన్ని కొన్ని రోజులు వాయిదా వేస్తున్నాను. నా మనస్సు నుంచి పూర్తి భక్తిని నీకు సమర్పించుకుంటున్నాను అని చెప్పుకోండి. భగవంతుడు మన సమస్యని అర్థం చేసుకుంటారు. ఆ తర్వాత మళ్ళీ అక్కడి నుంచి కొనసాగించి సంకల్పాన్ని పూర్తి చేయవచ్చు. కానీ ఎలాంటి సమస్యలు లేకుండా బద్ధకం వలన మరే ఇతర కారణాల వలన వాయిదా వేయకండి. మీరు మొదటి రోజున ఎన్ని రోజులని సంకల్పించుకుంటారో అన్ని రోజులు పూర్తి చేసి ముగించండి. కానీ అలా అకారణంగా ఒక రోజున నిద్ర లేకపోవడం వలన లేదా ఇంకే ఇతర కారణం వలన ఒక్కరోజు చేయలేకపోయినా మళ్ళీ దేవుడికి క్షమాపణ చెప్పుకొని మళ్ళీ మొదటి రోజు నుంచి మొదలు పెట్టండి. కాబట్టి వీలైనంత వరకు తూచా తప్పకుండా సంకల్పాన్ని ముగించండి. ఇప్పుడు hanuman sankalpam ఎలా చేయాలో చెప్తాను. hanuman sankalpam చేయాలంటే ముందుగా మీరు నేర్చుకోవాల్సింది hanuman chalisa చదవడం. ఇది హిందీ భాషలో ఉంటుంది కాబట్టి తెలుగు వాళ్ళకి కొంచెం కష్టం అవ్వచ్చు. ఏ భాషలో చదవడానికి వీలుంటే అదే డౌన్లోడ్ చేసుకోండి. hanuman sankalpam అనేది హనుమంతునికి ఇష్టమైన మంగళవారం కానీ లేదా శని దోషాలు తగ్గించుకోవాలి అనుకునే వాళ్ళైతే శనివారం నాడు కానీ మొదలు పెట్టవచ్చు. అయితే మీరు సంకల్పాన్ని మొదలు పెట్టడానికి కనీసం 3 రోజుల ముందు నుంచి ఒకసారి చదవడం ప్రాక్టీస్ చేసుకోండి. ఎందుకంటే hanuman chalisa చెప్పేటప్పుడు అస్సలు తప్పులు చదవకూడదు కాబట్టి ఒత్తులు పొల్లులు ఎలా ఉంటాయో అలాగే చదవాలి. అంటే ప్రాక్టీస్ చేయడం చాలా అవసరం. అలాగే మీరు దేవుడి ముందు చదవాలి కాబట్టి ఒక hanuman ఫోటో కానీ విగ్రహాన్ని కానీ ఉంచుకోండి. ఫోన్లో ఫోటో పెట్టుకొని మాత్రం చేయవద్దు. ప్రతిరోజు ఆ విగ్రహానికి లేదా ఆ ఫోటోకే మీరు సంకల్పాన్ని సమర్పించుకోవాలి. కానీ రోజుకొక విగ్రహానికి చేయవద్దు. ఎందుకంటే మనం ప్రతిరోజు సంకల్పం చేసినప్పుడు మన హనుమంతుడిని మన ఉన్న చోటికి పిలిచి మీరు పూజించే విగ్రహంలోకి ఆవాహనం చేసుకుంటాం. మీ ముందే హనుమంతుడు ఉన్నాడని నమ్మి విజువలైజ్ చేసుకోవాలి. ఆ విగ్రహం నుంచే మీరు పొందాలనుకునే శక్తిని గ్రహించాలి. కాబట్టి ప్రతిరోజు ఒకే విగ్రహాన్ని పూజించండి. అలాగే మీరు ప్రతిరోజు సంకల్పం చేసుకునే సమయంలో వేసుకున్న దుస్తులు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. కాబట్టి ఉతికిన దుస్తులే వేసుకోండి. మీరు ప్రతిరోజు వేసుకోవాలనుకున్న బట్టల్ని ముందు రోజే సిద్ధంగా ఉంచుకోండి. అలాగే వంటగదిలోని ముందు రోజు వాడిన ఎంగిలి వస్తువులు, పాచి సామాను ఏమైనా ఉంటే వదిలేయకండి. అన్నీ ముందు రోజునే శుభ్రం చేసుకుని ఉండండి. అలాగే మీ ఇల్లు కూడా శుభ్రంగా ఉండాలి. కాబట్టి ముందు రోజు నిద్రపోయే ముందు లేదా నిద్రలేచిన వెంటనే పూర్తిగా ఇంటిని శుభ్రం చేసి ఉంచుకోండి. వేకువజామున లేవగానే ఇల్లు కడిగి పెట్టుకుంటే ఇంకా మంచిది. లేదంటే ఒక గ్లాస్ లేదా ఉద్దరిలో నీళ్లు తీసుకొని పసుపు కలిపి ఒక పువ్వుతో కానీ తులసి దళంతో కానీ ఇల్లంతా పసుపు నీరు చల్లి ఇంటిని శుద్ధి చేసుకోండి. మీ శరీరం కూడా పరిశుభ్రంగా ఉండాలి. కాబట్టి బ్రహ్మముహూర్తానికి ముందే లేచి తలస్నానం చేయండి. తర్వాత దేవుడి ఫోటో అయితే ఫోటోని లేదా విగ్రహం అయితే దానికి స్నానం చేసి కుంకుమ లేదా సింధూరాన్ని పెట్టి అలంకరించండి. ఎందుకంటే హనుమంతునికి సింధూరం అంటే చాలా ఇష్టం. హనుమంతుడి విగ్రహాన్ని పూర్తిగా సింధూరంతో అభిషేకిస్తే ఇంకా ఇష్టపడతాడు. శుభ్రమైన ఇల్లు, పాత్రలు, బట్టలు, శరీరంతో పాటు శుద్ధమైన మనసు కూడా అవసరం. అందుకే మనం నిద్ర లేవగానే మన మనస్సు, ఆలోచనలు అన్నీ పరిశుభ్రంగా ఉంటాయి. కాబట్టి బ్రహ్మముహూర్తంలో hanuman సంకల్పాన్ని చేసుకోవాలి. ఈ బ్రహ్మముహూర్తం అనేది ఒక్కో స్థలానికి, ఒక్కో రాష్ట్రానికి, ఒక్కో దేశానికి మారిపోతుంది. కానీ ఎక్కడైనా సూర్యోదయానికి సరిగ్గా గంట 36 నిమిషాల ముందు మొదలవుతుంది. అలా 48 నిమిషాల పాటు ఉండి తర్వాత సూర్యోదయానికి 48 నిమిషాల ముందు ముగుస్తుంది. ఒకవేళ మీరు ఉండే చోటులో సూర్యోదయం ఏ సమయానికి ఉంటుందో తెలుసుకోవాలంటే మీ దగ్గరలో ఉన్న సిద్ధాంతులు రాసిన గంటల పంచాంగాన్ని చూడండి. లేదా ఈ రోజుల్లో ఇంటర్నెట్లో కూడా సూర్యోదయ సమయాలు లభిస్తున్నాయి. ఒకవేళ మీ ఊర్లో సూర్యోదయ సమయం 6 గంటలు అనుకోండి, మీకు బ్రహ్మముహూర్తం మొదలయ్యేది ఉదయం 4 గంటల 24 నిమిషాలకు, ముగిసేది 5 గంటల 12 నిమిషాలకు. ఈ విధంగా లెక్కించి వీలైనంత వరకు బ్రహ్మముహూర్తంలోనే సంకల్పాన్ని మొదలు పెట్టడానికి ప్రయత్నించండి. మీరు 11 సార్లు చదవడం పూర్తి చేసేసరికి బ్రహ్మముహూర్తం ముగిసిపోయినా పర్వాలేదు, కానీ బ్రహ్మముహూర్తంలోనే మొదలు పెట్టడం చాలా మంచిది. అయితే ఎందుకు బ్రహ్మముహూర్తంలోనే చేయమంటున్నా అంటే ఆ సమయంలో మన మైండ్ చాలా క్లియర్గా ఉంటుంది. మనం మనసుని, ఏకాగ్రతని ఒక పనిపైన పూర్తిగా ఉంచడానికి ఎంతగానో సహాయపడుతుంది. మీ ధ్యాస దేవునిపై కాకుండా ఇంకెలాంటి ఆలోచనలపై పడకుండా సహాయపడుతుంది. బ్రహ్మముహూర్తం సమయంలో మీ శరీరం ఒక శక్తివాహకంగా పనిచేస్తుంది. అంటే కరెంటు పాస్ అవ్వాలంటే వైర్లు ఎలాగో మన యూనివర్స్లోని పాజిటివ్ ఎనర్జీ మనలోంచి పాస్ అవ్వడానికి మన శరీరం కండక్టివ్గా మారుతుంది. మనం రాత్రి నిద్రపోయేటప్పుడు మన ఆత్మ ఈ విశ్వాసంతో పూర్తిగా అనుసంధానమై ఉంటుంది. మనం లేచాక కూడా సూర్యోదయానికి కొంత సమయం ముందు వరకు మనం ఇంకా విశ్వంతో అనుసంధానంలోనే ఉంటాం. అందువల్ల మనం చెప్పుకునే ఏ కోరికైనా ఆ దేవుడికి త్వరగా చేరుకుంటుంది. మనం చేసే ఏ పూజ అయినా ఫలిస్తుంది. మనం కోరుకున్నది ఏదైనా జరుగుతుంది. దీన్నే మేనిఫెస్టేషన్ అంటాం. నేను పెట్టే వీడియోస్ మీకు రావాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. hanuman సంకల్పం చేసుకోవాలి అనుకున్న వారి కోసం మళ్ళీ చెప్తున్నా, మంగళవారం లేదా శనివారం నాడు బ్రహ్మముహూర్తానికి ముందే పొద్దున్న లేచి తలస్నానం చేసి ఉతికిన దుస్తులు ధరించి ఇంటిని శుద్ధి చేసుకుని దేవుడి విగ్రహానికి స్నానం చేయించి సింధూరం బొట్టు పెట్టి మొదలు పెట్టాలి. అయితే మీకు ఎక్కడ ప్రశాంతంగా ఉంటుందో ఆ స్థలాన్నే ఎంచుకోండి. ఎవరు మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా ఉండేలా చెప్పుకోండి. దేవుడి గదిలోనే చేయాలని ఏం లేదు, కానీ మీ ఇంట్లో దేవుడి కోసం ప్రత్యేక గది ఉంటే అక్కడ మీకు కాన్సన్ట్రేషన్ చాలా బాగుంటుంది. అక్కడ మొత్తం చదివే వరకు నిల్చొని ఉండడం కష్టం కాబట్టి మీరు కూర్చోవడానికి ఒక ఆసనాన్ని ఏర్పాటు చేసుకోండి. ఒక తువ్వాలు బట్ట కానీ, ఒక చాప కానీ, లేదా ఒక పీట కానీ ఉంచుకోండి. ప్రతిరోజు అదే ఆసనం ఉండేలా చూసుకోండి.
అలాగే ప్రతిరోజు ఒకే సమయంలో అంటే బ్రహ్మ ముహూర్తంలోనే చేయండి. అదే విగ్రహానికి చేయండి, అదే స్థలంలో అదే ఆసనంతో చేయండి. ఇప్పుడు హనుమంతునికి నైవేద్యం సమర్పించుకోవడానికి అతనికి ఇష్టమైన ఆహారాలైన వడపప్పు, బెల్లం, పానకం, దానిమ్మ పండ్లు, జామ పండ్లు లేదా అరటి పండ్లు, అనాస పండ్లు కూడా పెట్టొచ్చు. లేదా మీకు తోచినట్టు మీ శక్తికి తగ్గట్టు ఏ నైవేద్యాన్నైనా పెట్టొచ్చు. అన్నిటికంటే ముఖ్యమైనది మీ భక్తి. ఇప్పుడు మీరు హనుమంతుడిని విగ్రహంలోకి ఆవాహనం చేసుకొని సంకల్పాన్ని మొదలు పెట్టాలి. హనుమంతుడు తనని పిలిచినప్పుడు కంటే శ్రీరాముల వారిని తలుచుకున్నప్పుడు ఇంకా వేగంగా వస్తారు కాబట్టి కొన్ని తమలపాకులు తీసుకొని 3 కానీ 5 కానీ 7 కానీ 11 కానీ తమలపాకులు తీసుకొని వాటిపైన శ్రీరామ అని సింధూరంతో రాసి హనుమంతునికి సమర్పించండి. తర్వాత ఆవు నెయ్యితో ఒక దీపాన్ని వెలిగించండి. ఒక ఉద్ధరణి లేదా గ్లాసులో నీరు, ఒక స్పూన్ ఉంచుకోండి. మన సనాతన ధర్మంలో నీరు అనేది చాలా పవిత్రమైంది. మంత్రాల వల్ల నీటిలోని శక్తిని కేంద్రీకరించవచ్చు. ఇప్పుడు మీ దగ్గర ఉన్న నీటికి ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఓం అపవిత్రః పవిత్రోవా సర్వావస్థాం గతోవాపి యః స్మరేత్ పుండరీకాక్షంస బాహ్యాభ్యంతరః శుచి. దీనివల్ల మన శరీరం బయట లోపల కూడా పూర్తిగా శుద్ధి అవ్వాలని కోరుకుంటున్నాం. ఆ తర్వాత ఆచమనం చేసుకోవాలి. అంటే 3 సార్లు ఈ మంత్రాలు చెప్తూ నీటిని మీ కుడి చేతిలోకి తీసుకొని తాగాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని 3 సార్లు నీరు తాగిన తర్వాత ఓం గోవిందాయ నమః అని మరోసారి చేతిలో నీరు తీసుకొని చేతిని శుభ్రం చేసుకోండి. ఇక్కడి నుంచి ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః అని ఉంటాయి కదా, ఆ మిగిలిన విష్ణునామాలన్నీ చెప్పుకోండి. విష్ణునామాలు చెప్తున్నామంటే సాక్షాత్తు ఆ శ్రీరాముడినే పూజిస్తున్నాం కాబట్టి హనుమంతుడు మీరున్న చోటుకి ఖచ్చితంగా వస్తారు. తరువాత ప్రాణాయామం చేసుకోవాలి. ప్రాణాయామం అనేది శ్వాస నియంత్రణ ప్రక్రియ. ఇది చేయడం వలన మన శరీరం, మెదడు, మన ప్రాణనాడులు అన్నీ శుద్ధవుతాయి. మీరు చేస్తున్న పనిపైన మరింత బాగా దృష్టి పెట్టగలరు. దానికోసం మీ కుడి చేతి బొటనవేలితో మీ కుడి నాసికను అంటే మీ ముక్కు కుడి రంధ్రాన్ని మూసి, మీ ఉంగరం వేలుతో మీ ముక్కు ఎడమ రంధ్రాన్ని మూసుకొని మధ్య వేలు చూపుడు వేలుని మీ రెండు కనుబొమ్మల మధ్య ముక్కు పైన మడిచి ఉంచాలి. ప్రాణాయామం చేసేటప్పుడు ఈ మంత్రాన్ని ఒకసారిగా చెప్పుకోవాలి. ఓం భూ ఓం భువ ఓం సువ ఓం మహ ఓం జన ఓం తప ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇప్పుడు మీ కుడి నాసికను బొటనవేలుతో మూసి ఎడమ నాసికతో శ్వాస మెల్లగా తీసుకోవాలి. దీన్ని పూరకం అంటారు. తరువాత రెండు నాసికలు మూసి కొంచెం సేపు శ్వాస ఆపి ఉంచాలి. దీన్ని కుంభకం అంటారు. తర్వాత ఎడమ నాసికను ఉంగరం వేలితో మూసి కుడివైపు నుంచి శ్వాసను బయటకు వదలాలి. దీన్ని రేచకం అంటారు. ఈ ప్రక్రియ మొత్తం 3 సార్లు చేయాలి. మళ్ళీ ఇదే ప్రక్రియని 3 సార్లు కుడి నాసికతో పూరకం, కుంభకం చేసి ఎడమ నాసికతో రేచకం చేయాలి. దీనివల్ల మీ శరీరం శుభ్రమై పూజకు సిద్ధమవుతుంది.
ఇప్పుడు మీకు వీలైనన్ని సార్లు మీ పూర్తి భక్తితో శ్రీరామనామ జపం చేయండి. అంటే జై శ్రీరామ్ అని 108 సార్లు జపం చేస్తే చాలా మంచిది. ఇది మనసులో కాకుండా బయటకు వినపడేలా చేయండి. అయితే 108 సార్లు లెక్క పెట్టడం కష్టమైతే 108 పూసలను ఒక జపమాల తీసుకొని చేయవచ్చు. లేదంటే 108 చింతపిక్కలు కానీ గవ్వలు కానీ రాళ్ళు కానీ ఒక పాత్రలో తీసుకొని ఒక్కొక్కటిగా ఆ పాత్రలోంచి బయటకు వేస్తూ లెక్క పెట్టవచ్చు. శ్రీ రామనామ స్మరణ వల్ల హనుమంతుడు ఎక్కడ ఉన్నా మీ చోటుకు వచ్చేస్తారు. దీని తరువాత hanuman ఆవాహనం చేయాలి. అందుకు మీరు హనుమంతుడిని నమస్కరించి ఇలా చెప్పాలి. ఓం శ్రీ హనుమతే నమః. ఓం అంజనాసుతాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో hanuman ప్రచోదయాత్. దీనికి అర్థం ఏంటంటే, ఓ అంజనీసుతుడైన హనుమ, వాయుపుత్ర హనుమ, నువ్వే నాకు సరైన మార్గాన్ని చూపించు అని మనస్ఫూర్తిగా ధ్యానించుకుంటున్నాం. తర్వాత ఇలా చెప్పాలి. ఓం హనుమతే నమః ఆగచ్చ ఆగచ్చ శ్రీ రామదూత hanuman మమ పూజాం గృహాన. అంటే ఓ హనుమ, శ్రీ రామచంద్రుడి దూత అయిన హనుమ, ఇక్కడ వచ్చి నా పూజను స్వీకరించు అని చెప్పుకుంటున్నాం. అప్పుడు సాక్షాత్ హనుమంతుడే మీ ఫోటోలోనికి కానీ విగ్రహంలోనికి కానీ ఆవహిస్తాడు. అందుకే ప్రతిరోజు అదే విగ్రహానికి పూజించమని చెప్పాను. తర్వాత hanuman జపం చేయాలనుకుంటే చేయవచ్చు. దానికోసం ఓం హనుమతే నమః అని చెప్పుకోవాలి. ఎన్నిసార్లు జపించాలన్నది మీ ఇష్టం. 3 లేదా 5 లేదా 7 లేదా 11 సార్లైనా చెప్పవచ్చు. లేదంటే 108 సార్లు చెప్పుకున్నా మంచిదే. ఆ తర్వాత మీరు 11 రోజులైతే 11 అని, ఎన్ని రోజులైతే అన్ని రోజుల కోసం సంకల్పాన్ని తీసుకుంటున్నారని హనుమంతునికి చెప్పి సంకల్పం చేసుకోవాలి. దానికోసం మీకు ఏ కోరిక ఉన్నా అది దేవునితో చెప్పుకోవడం చాలా అవసరం. మీ దగ్గర ఉద్ధరణిలో ఉన్న నీటిలో మీ కుడి చేతి ఉంగరపు వేలిని పెట్టి ఇలా చెప్పండి. ఓం శ్రీ హనుమతే నమః మమోపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ రామభక్త హనుమత్ సంప్రీత్యర్థం శ్రీ హనుమత్ సంకల్పం కరిష్యే. ఆత్మానః శుద్ధ్యర్థం దేహ శుద్ధ్యర్థం మనః శాంత్యర్థం పాప నివృత్త్యర్థం దుఃఖ నివృత్త్యర్థం చ హనుమత్ పూజానం చతుర్దేశేన ఏకాదశ దిన పర్యంతం జప పారాయణాది పూజాం కరిష్యే. 11 రోజులైతే ఏకాదశ దిన పర్యంతం అన్నాను. ఒకవేళ 7 రోజులైతే సప్తదిన పర్యంతం అని, అలా ఎన్ని రోజులైతే మీరు సంకల్పం చేసుకోవాలని అనుకుంటున్నారో అన్ని రోజుల కోసం చెప్పుకొని ఓం శ్రీ ఆంజనేయాయ నమః అనుకోండి. ఇప్పుడు హనుమంతునికి మీకున్న కోరికను చెప్పుకొని, నా కోరికల నిమిత్తము శ్రీరామ భక్త హనుమ సంకల్పాన్ని నేను 11 రోజుల పాటు చేస్తున్నాను, శ్రీరామ జపం అలాగే 11 సార్లు hanuman chalisa పఠనం చేస్తున్నాను అని చెప్పుకోండి. తర్వాత నీటిలో పెట్టిన మీ వేలిని తీసేసి నమస్కరించుకోండి. ఇప్పుడు మనస్ఫూర్తిగా hanuman chalisa పఠనం మొదలు పెట్టండి. మీరు రోజుకి ఎన్నిసార్లు అయితే సంకల్పించుకుంటున్నారో అన్నిసార్లు చదవండి. చదివే ప్రతిసారి hanuman chalisa చివరి చౌపాయిలో తులసీదాస సదాహరిచేర కీజైనాథ హృదయ మహడేరా అని ఉంటుంది. ఇక్కడ తులసీదాస్ పేరుకు బదులుగా మీ పేరు చెప్పుకోవాలి. మీ పేరు రమేష్ అనుకోండి, రమేష్ సదా హరిచేరా కీజైనాథ హృదయ మహడేరా అని చెప్పుకోవాలి. ప్రతిసారి hanuman chalisa చదివిన తర్వాత మీరు ఒక చిన్న బ్రేక్ తీసుకోవచ్చు, కానీ మధ్యలో తీసుకోవద్దు. ఆ బ్రేక్లో కూడా మీరు ఆసనం నుంచి లేవకూడదు. మీరు కూర్చున్న స్థలంలోనే కూర్చోవాలి. ఒక 4-5 నిమిషాలు ఆగి మళ్ళీ మరోసారి పఠనం మొదలు పెట్టొచ్చు. అలా మీరు అనుకున్నన్ని సార్లు పూర్తి చేయండి. అలాగే గుర్తుపెట్టుకోండి, మీరు చదివేటప్పుడు తప్పులు లేకుండా చూసుకోవాలి. తప్పులు చదివారు అని మీకు అనిపిస్తే మళ్ళీ చదవండి, కానీ తెలిసి తెలిసి తప్పులను అలా వదిలేయకండి. దీనికోసమే మీరు సంకల్పం మొదలుపెట్టే ముందు ప్రాక్టీస్ చేసుకోవడం చాలా మంచిది. మీ hanuman chalisa పఠనం ముగిసే వరకు నిటారుగా కూర్చుని చేయండి. వేరే ఏ పనులు చేస్తూ చదవకండి. అంతా అయిపోయాక హనుమంతుడిని నమస్కరించుకొని హనుమంతునికి కర్పూర హారతి ఇవ్వాలి, అంతే. ఆ తర్వాత మీరు కావాలంటే ప్రదక్షిణం, సాష్టాంగ నమస్కారం చేసుకొని మీ ముందు ఉంచుకున్న గ్లాసులో నీటిని తాగండి. దానివల్ల మీకు వాటర్ మేనిఫెస్టేషన్ జరుగుతుంది. తర్వాత మీ డైలీ రొటీన్ని మొదలు పెట్టవచ్చు. నిత్య పూజా విధానంలో మీరు హనుమంతుని అష్టోత్తరం కూడా చదువుకోవచ్చు. పూజలో దీపం, ధూపం, నైవేద్యం, పూలు, తులసి, గంధం, అక్షతలు ఉండాలి. తులసి ఆకులతో నైవేద్యం సమర్పిస్తే చాలా మంచిది. కానీ దీంతో hanuman sankalpam అయిపోలేదు. దీనికి కొన్ని ముఖ్యమైన నిష్టలు, నియమాలు ఉన్నాయి. అవి కూడా పాటించాల్సిందే. అలాగే చివరి రోజున ఉద్యాపన ఎలా చేయాలో కూడా చెప్తాను. నియమాలు ఏంటంటే, మొదటిగా పాటించాల్సింది బ్రహ్మచర్యం. అంటే మీ ఇంట్లో వారిని వదిలేసి ఒంటరిగా ఉండటం కాదు, కానీ శీలనిష్ట పాటించాలి. బ్రహ్మచర్యం అంటే స్వచ్ఛత, అలాగే వీలైనంత సాత్వికంగా బతకడం. దీనికోసం ప్రతిరోజు స్నానం తప్పనిసరిగా చేయాలి. మాంసాహారం కానీ, ధూమపానం కానీ, మద్యపానం కానీ తీసుకోకూడదు. సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. ముఖ్యంగా తెల్లని ఆహారం అంటే అన్నం, పాలు, పెరుగు, పరమాన్నం లేదా పళ్ళు తినొచ్చు. ముఖ్యంగా శాకాహారమే తీసుకోవాలి. ఉల్లి, వెల్లుల్లి లేని ఆహారాలు తీసుకోవాలి. మీ శక్తిని బట్టి ప్రాతకాల ఉపవాసం చేయాలంటే కూడా చేయవచ్చు. అంటే సాయంత్రం పూట మాత్రమే ఆహారం తినేలాగా. అలాగే సంకల్పం చేసినన్ని రోజులు ప్రశాంతమైన రంగుల దుస్తులు ధరించండి. కాషాయం కానీ, తెలుపు కానీ, పసుపు కానీ ఇలాంటివి. హనుమానికి డిసిప్లిన్గా ఉంటే చాలా ఇష్టం. కాబట్టి తూచా తప్పకుండా ప్రతిరోజు అదే సమయానికి సంకల్పం చేయండి. మంచి బట్టలు వేసుకోవాలి. అలాగే బయట దొరికే తినుబండారాలు మానేయాలి. టీవీలు, సినిమాలు, అనవసర మాటలు మానేయాలి. ఎవరినైనా గౌరవించాలి, కానీ ఎదుటివారిపైన హాస్యం కానీ వ్యంగ్యంగా మాట్లాడడం కానీ చేయకూడదు. అలాగే అసభ్య పదజాలం కానీ విమర్శలు కానీ చేయకూడదు. ప్రశాంతంగా ఉండాలి, సహనంతో ఉండాలి. ఎవరిని బాధ పెట్టకూడదు, ఎవరిపైన దాడి చేయకూడదు. నిజాలు మాత్రమే మాట్లాడాలి, అబద్ధాలు మాట్లాడకూడదు. కోపం, ద్వేషం దరికి రానియకూడదు. స్త్రీలను గౌరవించాలి. అశ్లీలమైన లేదా హింసాత్మకమైన సినిమాలు చూడకూడదు, వాటి కోసం మాట్లాడకూడదు. వీలైతే భక్తి చిత్రాలు చూడండి, దేవుడి పాటలు వినండి. రోజంతా భక్తిలోనే ఉండండి. మీకు ముఖ్యమైన పనులు ఏమైనా ఉంటే చేయండి. హనుమంతుడిని, శ్రీరాముడిని తలుస్తూనే ఉండండి. వీలైనంత పాజిటివ్గా ఉండండి. నెగటివ్ ఆలోచనలు రాకుండా చూసుకోండి.
వీలైతే ఎవరికైనా సహాయపడండి. ప్రకృతికి ఉపయోగపడే పనులు ఏవైనా చేయండి, అంటే మొక్కలు నాటడం వంటివి చేయండి. మీరు సంకల్పం చేసే 11 రోజుల్లో ఏ ఒక్క రోజైనా మీరు ఏదైనా నియమం కానీ నిష్ట కానీ పాటించకపోతే మరుసటి రోజు నుంచి పూర్తి సంకల్పాన్ని మళ్ళీ మొదలు పెట్టండి. కానీ అలా తప్పులతోని నియమాలు తప్పి చేయకూడదు, అది చాలా పాపం. hanuman sankalpam చేసే వారిలో చాలామందికి దేవుడు కావాలనే పరీక్షలు పెడతారు. మీ సహనాన్ని పరీక్షిస్తారు, మీకు ఇబ్బందులు కలిగిస్తారు. కానీ మీకు ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే అవన్నీ తట్టుకొని మీరు మీ భక్తి బాధ్యతతో చేస్తారా లేదా అని చూస్తారు. మీరు పైన చెప్పినవన్నీ అలాగే పాటించి దేవుడిని మెప్పించాలి. అప్పుడే మీరు చేసిన సంకల్పానికి ఫలితాన్ని చూస్తారు. అలా 11 రోజులు మీరు hanuman chalisa పఠనం పూర్తి చేశాక బజరంగ్ బాన్ చదవాలని చాలామంది చెప్తారు. కానీ hanuman chalisa కంటే బజరంగ్ బాన్ అనేది చాలా శక్తివంతమైనది. 10 సార్లు hanuman chalisa చదివితే ఎంత శక్తో ఒక్కసారి బజరంగ్ బాన్ చదివితే అంత శక్తితో సమానం. కానీ hanuman sankalpam చేసేవారు బజరంగ్ బాన్ చదవాలని నియమం ఏం లేదు. కానీ ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే బజరంగ్ బాన్లో శ్రీరాముని పైన హనుమంతుడు చేసిన ప్రమాణం ఉంటుంది. అందువలన బజరంగ్ బాన్ చదివితే శ్రీరాముని పైన ఒట్టు ఉండడం వలన హనుమంతుడు ఏదో ఒక రూపంలో వచ్చి సహాయం అయితే చేస్తారు. కానీ చిన్న చిన్న కోరికల కోసం ఇది చదవకండి. మనం తప్పుడు కోరికలు కోరుకున్నా లేక ఇతరులకు చెడు చేసే ఆలోచనలు ఉంటే ఇది అసలే చదవకండి. ఏదైనా అత్యవసర సహాయం కావాలంటే చదవచ్చు. మీరు ఏదైనా భయంతో ఉన్నా, ప్రమాదంలో ఉంటే లేదా ధైర్యం కోసం దీన్ని చదవచ్చు. మీరు ఇది చదివిన వెంటనే ఏ మాత్రం ఆలస్యం చేయకుండా హనుమంతుడు మిమ్మల్ని కాపాడడానికి వస్తారు. కానీ hanuman sankalpam చివరిలో చదవాలనే నియమం అయితే లేదు. ఇలా 11 రోజులు hanuman chalisa పఠనం పూర్తయ్యాక మీరు హనుమంతునికి నైవేద్యం పెట్టి ఆ పూర్తి సంకల్పాన్ని దేవునికి సమర్పించాలి. తరువాత మీకు దగ్గరలోని హనుమంతుని దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. వీలైతే సేవా కార్యక్రమాలు చేయండి. అన్నదానం లాంటివి చేస్తే ఇంకా మంచిది. హనుమంతుని విగ్రహాలు లేక పుస్తకాలు దానం చేస్తే చాలా మంచిది. తులసి మొక్కను నాటి నీళ్లు పోస్తే కూడా శుభకరంగా ఉంటుంది. చివర్లో ఓం శ్రీ హనుమతే నమః అని 108 సార్లు జపం చేసి ఈ శ్లోకం చెప్పండి. ఇందులో ఏకాదశ పర్యంతం అని చెప్తాను, దాన్ని మీకు తగినన్ని రోజులుగా చెప్పుకోవాలి. ఓం శ్రీ హనుమతే నమః యత్కించిదపి మయా భక్త్యా శ్రద్ధయా చ సమారభ్య ఏకాదశ దిన పర్యంతం హనుమత్ సంకల్పః కృతః తత్సర్వం శ్రీరామదూత హనుమత్ ప్రీత్యర్థం సమర్పయామి. ఓం శ్రీ హనుమతే నమః. అంటే నేను పూర్తి భక్తి శ్రద్ధలతో ఈ 11 రోజుల hanuman సంకల్పాన్ని చేశాను. శ్రీ రామదూత హనుమంతునికి ఈ సంకల్పాన్ని సమర్పిస్తున్నాను అని అర్థం. దీంతో hanuman sankalpam పూర్తవుతుంది. hanuman sankalpam వెనుక నాకు తెలిసిన కొంత సైన్స్ కూడా చెప్తాను. మనం ప్రతిరోజు ఒక పని చేయాలి అని నిర్ణయించుకున్నాక మన ప్రీఫ్రంటల్ కార్టెక్స్ యాక్టివేట్ అవుతుంది. న్యూరోసైన్స్ ప్రకారం అది మన ఫోకస్, డిసిప్లిన్ అండ్ న్యూరల్ ప్లాస్టిసిటీని ఇంప్రూవ్ చేస్తుంది.
అంటే మన మైండ్ ద్వారా మనం మేనిఫెస్టేషన్ చేసుకునే శక్తిని ఇస్తుంది. రిచువలైజ్డ్ ఇంటెన్షన్స్ ద్వారా, అంటే ప్రతిరోజు ఒక పద్ధతిలో చేసే పని ద్వారా మనకు ఒక హ్యాబిట్ లూప్ని క్రియేట్ చేస్తుంది. మనకి మంచి మంచి అలవాట్లు వచ్చేలాగా మారుస్తుంది. సో మనం మన పని పైన సరిగ్గా కాన్సన్ట్రేట్ చేసి సక్సెస్ అవుతాం. ప్రాణాయామం చేయడం వలన, మంత్రాలు జపించడం వలన పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది. దీనివల్ల మీకు యాంగ్జైటీ లాంటివి ఉంటే తగ్గిపోతాయి. hanuman chalisa 11 సార్లు చదవడం వల్ల న్యూరల్ ఎంటర్టైన్మెంట్ జరుగుతుంది. అంటే మీ బ్రెయిన్ వేవ్స్ అన్నీ ఒక సింక్రనైజేషన్లోకి వచ్చి మీ మెమరీ పవర్ పెరుగుతుంది. మీరు దీన్ని ఈజీగా గుర్తుంచుకోగలరు. అలాగే మీకు కామ్నెస్, క్లారిటీ కూడా వస్తాయి. అలాగే రామ్ లేదా హనుమతే లాంటి సౌండ్స్ నుంచి వచ్చే వైబ్రేషన్స్ మన వాగల్ నర్వస్లో రిపీటెడ్ ఫ్రీక్వెన్సీస్ని యాక్టివేట్ చేస్తాయి. దానివల్ల మీ మూడ్ అండ్ ఇమ్యూనిటీ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ప్రతిరోజు వేగంగా నిద్ర లేవడం వల్ల, మాంసాహారం మానేయడం వల్ల మీ బ్రెయిన్లో కార్టిసాల్ తగ్గి డోపమైన్ బ్యాలెన్స్ అవుతుంది. దానివల్ల మీకు స్ట్రెస్ తగ్గి మోటివేషన్ వస్తుంది. అలాగే బ్రహ్మచర్యం పాటించడం వలన కూడా మీకు మెంటల్ క్లారిటీ వస్తుంది. మీ డోపమైన్ రెసెప్టర్స్ని సెన్సిటివ్గా మారుస్తుంది. దానివల్ల మీకున్న చెడు అలవాట్లను మానుకోవడానికి ఉపయోగపడుతుంది. సాత్వికమైన ఆహారం తీసుకోవడం వలన మీ గట్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. స్టమక్ ప్రాబ్లమ్స్ రాకుండా మీకు మీరే కాపాడుకోవచ్చు. సైకాలజీ ప్రకారం ఏదైనా ఒక పనిని మనం 21 రోజులు చేస్తే అది మనకి హ్యాబిట్లా మారిపోతుంది. కానీ hanuman సంకల్పాన్ని 11 రోజులు లేదా 21 రోజులు చేయడం వల్ల ఆ హ్యాబిట్ని ప్రతిరోజు చేసుకునేలా మీకు మీరు మోటివేట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. హనుమాన్ని ప్రతిరోజు మీరు విజువలైజ్ చేసుకోవడం వల్ల మీ బ్రెయిన్లో ఒక మెంటల్ ఇమేజరీ యాక్టివేట్ అవుతుంది. మనకు తెలుసు hanuman ధైర్యానికి చిహ్నమని. సో రోజు హనుమాన్తో మీరు టైం స్పెండ్ చేస్తున్నారు కాబట్టి hanuman మీకు ధైర్యం ఇచ్చారని మీ బ్రెయిన్ మీకు చెప్తుంది. చివరిలో చేసే ఉద్యాపన ఎక్కువగా మంచి పనులకి, సేవా కార్యక్రమాల కోసమే ఉంటుంది. మీరు చేసే దానం ఏదైనా మీకు ఒక ఎమోషనల్ అచీవ్మెంట్ని ఇస్తుంది. దానివల్ల మీ బ్రెయిన్లో రిలీజ్ అయ్యే డోపమైన్ మీకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ఆచమనం చేసుకున్నాక నీటిని మీ పూజతో శక్తివంతంగా మారుస్తున్నారు. మీకేం కావాలో ఆ వాటర్తో చెప్పుకుని వాటిని తాగుతున్నారు. అది మీరు వాటర్ మేనిఫెస్టేషన్ చేసుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది.